హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను అండి. ఈరోజు మరో బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇదిగోండి ఫాయిల్ ప్రింట్ శారీ అండి. వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. కలర్ చార్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. నేను ఓపెన్ చేసి ఒకటి చూపిస్తాను ఎలా ఉందని. కవర్ ఓపెన్ చేసి లోపల వర్క్ బ్లౌజ్ ఎలా వచ్చిందనేది చూపిస్తాను అనమాట. కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ శారీ చూసేద్దామండి. ఇదిగోండి ఫస్ట్ ఇది గ్రీన్ కలర్ శారీ అండి. ఇదిగోండి ఫాయిల్ ప్రింట్ అంతా సిల్వర్ ఫాయిల్ ప్రింట్ అనమాట. ఇది మొత్తం ఇలా వచ్చేసిద్ది. ఇదేమో టాజిల్స్ వస్తాయి అనమాట. మొత్తం ఇంక శారీ మొత్తం ఇలానే ఉండిద్దండి. నెక్స్ట్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. వర్క్ వచ్చిద్ది బ్లౌజ్కి, చాలా బాగా వచ్చింది అనమాట బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చి హ్యాండ్స్ మొత్తానికి వర్క్ వచ్చింది అనమాట. ఇలాగా చాలా బాగుంది. ఇది ఇదిగోండి మొత్తం శారీ అంతా ఇలానే వచ్చేసిద్ది అనమాట. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, వర్క్ బ్లౌజ్. నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. ఇదిగోండి నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ రత్నావళి కలర్ అండి. సేమ్ వర్క్ బ్లౌజ్ అనేది అలానే వస్తుంది అనమాట. ఇదిగోండి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది రత్నావళి కలర్ అండి. కొంచెం లైట్ షేడ్లో కనిపిస్తుంది, డార్క్గా ఉందన్నమాట. ఇక్కడైతే కెమెరాలో కొంచెం లైట్ షేడ్ కనిపిస్తుంది. నెక్స్ట్ కలర్ చూసేద్దాం. నెక్స్ట్ ఇంకో కలర్ అండి. అన్నీ మంచి డార్క్ కలర్స్ అనమాట. ఇది మెరూన్ అండి, చాలా బాగుందన్నమాట. ఇదిగోండి నెక్స్ట్ కలర్ చూసేద్దాం. నెక్స్ట్ నేవీ బ్లూ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుందన్నమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ఏ కలర్ కావాలనుకున్న వాళ్ళు. ప్రైస్ అయితే సిక్స్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ అనమాట. నెక్స్ట్ కలర్ చూసేద్దాం. నెక్స్ట్ ఇది పర్పుల్ కలర్ అండి. ఇదిగోండి ఇది పర్పుల్ కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ చూసేద్దాం. ఏ కలర్ కావాలనుకున్న వాళ్ళు ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి ఇది బొట్టు కలర్ అండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఈ షేడ్ ఆ షేడ్ వేరండి, మెరూన్ షేడ్ ఈ షేడ్ వేరనమాట. ఇది కూడా చాలా బాగుంది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ చూసేద్దాం. నెక్స్ట్ ఎల్లో కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది అనమాట ఈ కలర్ కాంబినేషన్. ఇదిగోండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకునండి. సిక్స్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ అనమాట. నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. ఇంకో సూపర్ కలర్ అండి, కనకాంబరం కలర్ అనమాట. బాగుంది కలర్ అయితే చాలా బాగుందండి. కలర్ చార్ట్లో ఇదేనండి లాస్ట్ శారీ. ఇంకా నెక్స్ట్ అయితే ఇలానే వర్క్ బ్లౌజెస్ వచ్చి ఫ్యాబ్రిక్ చేంజ్ అయ్యిద్ది అనమాట. జిమ్మిచూ అనమాట. అవి కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అవి శారీస్ చూపించేస్తాను. ఇవైతే కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకుని నాకు సెండ్ చేసేయండి. ప్రైస్ అని వాట్సాప్ నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తానమాట. నెక్స్ట్ నెక్స్ట్ శారీ కలెక్షన్ చూసేద్దామండి.
ఇదిగోండి నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. జిమ్మీచూ శారీకి వర్క్ బ్లౌజ్ అనమాట. చాలా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట ఇది. అవి చూపిస్తాను నేను ఒక్కొక్క శారీ తీసి. ఫస్ట్ శారీ చూసేద్దాం. ఫస్ట్ డిజైన్ అండి. ఈ రెండు కలర్స్ వేరియేషన్ కానీ ఒకే డిజైన్ ఒకే మోడల్ అనమాట. ఫస్ట్ ఇది గ్రే కలర్ శారీ అండి. గ్రేకి ఇలా బుటాస్ వచ్చాయన్నమాట. వర్క్ మొత్తం శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ ఇలా వచ్చేసిద్ది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, చాలా షైనింగ్ ఉంది కూడా. బోర్డర్ అయితే ఇలా వచ్చేసిద్ది. లైట్ వెయిట్ కూడా, చాలా పార్టీ వేర్ శారీస్ అనమాట ఇవన్నీ. ఇదిగోండి బ్లౌజ్ అయితే బ్లాక్ వచ్చేసిందండి. కొంచెం ఇదిగోండి బ్లాకేనండి. ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వచ్చేసింది అనమాట. బార్డర్ ఇలా వచ్చేసిద్ది, బ్లౌజ్ అంతా ఇలా వర్క్ వచ్చేసిద్ది అనమాట. చాలా బాగుంది శారీ అయితే. థర్టీన్ హండ్రెడ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే బ్లాక్ అండ్ గ్రే అనమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాం. నెక్స్ట్ లైట్ ఇటుకరాయ్ కలర్, ఆరెంజ్ కలర్కి ఇదిగోండి ఇటుకరాయ్ కలర్, దానికి మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ వర్క్ వచ్చిద్దండి శారీ అంతా. ప్లస్ వర్క్తో పాటు స్టోన్స్ కూడా వస్తాయి అనమాట. ఇలాగా చాలా బాగుంది, షైనింగ్గా ఉంది, లైట్ వెయిట్ శారీ అనమాట. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి. దీనికి ఈ మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. నెక్స్ట్ డిజైన్ అండి ఇది. నెక్స్ట్ డిజైన్లో ఎలా వచ్చిందంటే ఓన్లీ స్టోన్ వర్క్ వచ్చిందనమాట. కింద బోర్డర్ అయితే ఇలాగ స్టోన్ తోటే వచ్చిందనమాట. ఇలాగ స్టోన్ వర్కే వచ్చింది. ఇదిగోండి శారీ అంతా ఇలా వచ్చి జిమ్మిచూ ఫ్యాబ్రికేనండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే లైట్ గ్రీన్ అనమాట. పిస్తా గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్. ఆ గ్రీన్కి ఇలాగా డార్క్ గ్రీన్ వచ్చిందనమాట బ్లౌజ్. చాలా బాగుందండి. నెక్స్ట్ కలర్ ఇందులో అయితే ఇది నెక్స్ట్ కలర్ అండి. ఆనియన్ పింక్కి మెరూన్ వచ్చిందనమాట. బ్లౌజ్ సేమ్ అదే వర్క్ బ్లౌజ్. ఇదిగోండి ఆనియన్ పింక్కి ఇలా వచ్చింది అనమాట. ఇందులో ఇది కూడా సేమ్ థర్టీన్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోనండి. ఈ టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఈ డిజైన్స్లో. నెక్స్ట్ డిజైన్స్ చూసేద్దామండి. ఇదిగోండి ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అనమాట. ఇందులో ఫస్ట్ చూపించేస్తాను. కానీ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది. జిమ్మిచూ కాదండి, జూట్ ఫ్యాబ్రిక్ వచ్చింది అనమాట. ఇలా మొత్తం స్టోన్ స్టోన్స్ వచ్చేసి కింద అయితే బోర్డర్ ఇలాగా వర్క్ వచ్చేసిద్ది అనమాట. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసిద్ది అండి. సేమ్ ఇలానే వచ్చింది అనమాట బ్లౌజ్. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇదైతే లైట్ ఆరెంజ్ అండి. ఇదైతే లైట్ ఆరెంజ్ అనమాట. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసిద్ది. నెక్స్ట్ ఈ కలర్ చూపించేస్తాను. ఇది గ్రే కలర్ అండి. ఇలానే వర్క్ అంతా సేమ్గానే వచ్చింది. ఇందులో టూ ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సేమ్ కాస్ట్ థర్టీన్ హండ్రెడ్ అనమాట. ఇదిగోండి ఇలానే శారీ మొత్తం ఇలానే వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది అనమాట. జూట్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇందులో నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. ఇంకా ఇంకా సూపర్ ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి లావెండర్ కలర్. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. సూపర్ లైట్ వెయిట్, పార్టీ వేర్కి అయితే సూపర్గా ఉండిద్దండి. మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందనమాట. కింద బోర్డర్ అయితే ఇలా వచ్చేసింది. బోర్డర్ అయితే సిల్వర్ తోటి ఇలా వర్క్ వచ్చేసింది అనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మళ్ళీ ఇలా లైన్స్, మళ్ళీ స్టోన్స్ వచ్చాయన్నమాట. చాలా బాగుంది శారీ అయితే. శారీ అంతా శారీ మొత్తం ఇలా వచ్చేసిద్దండి. శారీ మొత్తం ఇలా వచ్చేసిద్ది అనమాట. దీనికి ఈ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. వర్క్ బ్లౌజ్ వచ్చేసిద్ది. దీనికి ఈ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ అనమాట. ఆపోజిట్గా చాలా బాగుందండి శారీ అయితే. నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు సెండ్ చేసేసేయండి వాట్సాప్కి. నేను ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేస్తానండి. ఇదిగోండి ఓవరాల్ శారీ అయితే ఇలా వచ్చేసిద్ది అనమాట. బ్లౌజ్ అది బ్లౌజ్ అది మొత్తం వర్క్ వచ్చేసింది కదా, దీనికి కూడా వర్క్ వచ్చేసింది బ్లౌజ్ అది అనమాట. నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. ఇదిగోండి బెనారస్ ఫ్యాన్సీ శారీ అండి. గ్రే కలర్ వచ్చిందనమాట. Flower all over flower digital print అనమాట. చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఇదిగోండి కింద బోర్డర్ అయితే ఇలా వచ్చేసిద్దండి. ఆల్ ఓవర్ అయితే ఇలానే వచ్చిద్ది అనమాట. నెక్స్ట్ పైన బోర్డర్ అయితే ఇలా వచ్చేసిద్దండి. నెక్స్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ చూపించేస్తాను. పార్ట్ అయితే ఇలా వచ్చేసిద్దండి. ఇదిగోండి పళ్ళు పార్ట్ అయితే ఇలా వచ్చేసిద్ది అనమాట మొత్తం. నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ చూపిస్తానండి. నెక్స్ట్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చిద్దండి, బుటాస్ వచ్చి. ఇది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. బనారస్ ఫ్యాన్సీ అనమాట. చాలా బాగుంది, లైట్ వెయిట్ అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పటితో ఈ కలెక్షన్ ముగుస్తుందండి. కావాల్సిన వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేసేసేయండి. ప్రైస్ అనేది నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను అనమాట. ఆ వాట్సాప్కి సెండ్ చేయండి అనమాట. నా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్దర్ అప్డేట్ కోసం. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటా అండి. నమస్తే.